GadwalJogulamba జిల్లా మల్దకల్ మండలంలోని ఎల్కూరు, మల్లెందొడ్డి రహదారుల మధ్య శుక్రవారం గద్వాల్ డిపో బస్సు గుంతలో ఇరుక్కుపోగా స్థానికులు ఇబ్బంది పడ్డారు. కాగా ఎల్కూరు, మల్లెందొడ్డి గ్రామాల మీదుగా ఇసుక లారీలు భారీ లోడ్తో తిరుగుతున్నందున గ్రామాల రోడ్లు గుంతలమయంగా తయారవగా అధికారులు చోద్యం చూస్తున్నారని పలువురు అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉంటే అధ్వానమైన ఈ దారుల్లో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు ప్రయాణం ఎలా చేయాలి అంటూ వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకుని ఈ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని స్థానికులు కోరారు.
आप गेट डालने के लेफ्ट को कट करो. ఒకసారి మెల్లగా బలమైన ఆడబెట్టు, కరెక్ట్ ఆడబెట్టు. ఇక్కడ ఇంకో బాబు బాబు లే, అక్కడ పోతావా? దారిలోకే పోని, మళ్ళా నీవు మళ్ళీ ఏమన్నా.
ఇదేంది సేవా ఇది?
కాదే ఎంత లోపలికన్నా పో.